ప్రముఖ సంఘ సేవకుడు పెమ్మరాజు దుర్గా కామేశ్వరరావు అభినందన సభను ఈ నెల 27వ తేదీన తెనాలిలో నిర్వహించనున్నారు. వివరాల్ని ఎమ్మెల్సీ అలపాటి రాజేంద్ర ప్రసాద్ మీడియాకు వెల్లడించారు. తెనాలిలోని బుధవారం సాయంత్రం మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ అలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడారు. కృష్ణా జిల్లాకు చెందిన ప్రముఖ సంఘ సేవకుడు పెమ్మరాజు దుర్గా కామేశ్వరరావు అభినందన సభను ఈ నెల 27న tenali రామకృష్ణ కవి కళాక్షేత్రంలో నిర్వహించనున్నట్టు తెలిపారు. tenali ప్రచురణలు రోటరీ క్లబ్ ఆఫ్ tenali సంయుక్తంగా నిర్వహించే ఈ వేడుకల్లో భారత మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు చేతుల మీదుగా దుర్గా కామేశ్వరరావుకు భారత జ్యోతి బిరుదుతో సత్కరించనున్నట్టు తెలిపారు.
27వ తారీఖున tenali రామకృష్ణ కవి కళాక్షేత్రంలో గౌరవనీయులు పెద్దలు శ్రీ కామేశ్వరరావు గారిని, పెమ్మరాజు దుర్గా కామేశ్వరరావు గారిని భారత మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా వారిని సన్మానించాలని నిశ్చయించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. వారికి tenali ప్రచురణల ద్వారా భారత జ్యోతి పురస్కార బహుకరణ గౌరవనీయ ఉపరాష్ట్రపతి, మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు గారి చేతుల మీదుగా ఈ పురస్కారం జరుగుతూ ఉంటుంది. ఈ పురస్కార కార్యక్రమానికి ప్రముఖ సాహితీకారులు, రచయిత శ్రీ ఓలేటి పార్వతీశం గారు పరిచయ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటూ దుర్గా కామేశ్వరరావు గారిని పరిచయ సంచికని ప్రారంభకులుగా ఆ కార్యక్రమ సంచికని ఆవిష్కరించేవారు మాజీ డిప్యూటీ స్పీకర్, మాతృభాష భాషా అధ్యక్షులు, అవనిగడ్డ శాసనసభ్యులు మండలి బుద్ధప్రసాద్ గారు రావటం జరిగింది. ఆత్మీయ అతిథిగా ప్రముఖ న్యాయవాది ఇంద్రనీల్ గారు, వందన సమర్పణ నల్లూరు వెంకటేశ్వర గారు, అదేవిధంగా డబుల్ హార్స్ మునగాల శ్యామ్ గారు, కుమార్ పంప్స్ వ్యవస్థాపకులు కొత్త సుబ్రహ్మణ్యం గారి సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తాం.